మహోన్నతుడమైన మా దేవ, సర్వాధికారి అయిన మా పరలోకపు తండ్రి, మీ మహాకృపను బట్టి, మీ ప్రభావమును బట్టి వేలాది వేల స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ భయంకరమైన ప్రపంచంలో తండ్రి నీ బిడ్డలుగా బ్రతకడం చాలా కష్టము తండ్రి. దయచేసి నీ కాపుదల మా అందరికీ మీరు ఇచ్చారు. మాకిచ్చిన ఆ పరిశుద్ధ ఆత్మను బట్టి స్తోత్రాలు. యుగ సమాప్తి వరకు మాతో కూడా ఉండు. ఆ ఆత్మని పోగొట్టుకొనకుండా నేనును వాక్యం వింటున్న బిడ్డలందరూ కూడా ఆ పరిశుద్ధాత్మను కలిగి జీవించటానికి, అంతేకాదు స్వామి, మిమ్మల్ని స్వంత రక్షకుడుగా అంగీకరించిన ప్రతి బిడ్డ కూడా ఆ రీతిగా మిమ్మల్ని కలిగి జీవించటానికి కృప దయచేయండి. లోకంలో పరిస్థితులను చూసినప్పుడు మీ రాక సంభవిస్తుందని చెప్తూ ఉన్నారు. దయచేసి మీ రాకడలో ప్రభువా, మేము మీకు ప్రియమైన బిడ్డలుగా బ్రతికి మీతో పాటు మీరు మమ్మల్ని తీసుకెళ్లే స్థలానికి రావటానికి కృప దయచేయండి. ముఖ్యంగా వాక్యాన్ని వింటున్న బిడ్డలు, వారి కుటుంబంలో ప్రతి వారిని దయచేసి మీరు తీసుకెళ్ళండి స్వామి. మా సంఘ బిడ్డల్ని కూడా తీసుకెళ్ళండి. ఏ ఒక్కరూ విడిచిపెట్టబడకూడదు. మా గ్రామం కానీ, మా పట్టణం కానీ, మా దేశం, ప్రపంచంలో ఎవరూ వదిలిపెట్టబడకూడదు. ఆ రీతిగా కృప చూపెట్టుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. అద్భుతకరుడైన దేవుని నామంలో మీకు వందనాలు. మార్చి మాసం 27వ తారీఖు 2024 సంవత్సరం బుధవారం. ప్రియులరా, 27వ తారీఖు ఈ రోజున నేను ఇశ్రాయేలు ప్రయాణమై వెళ్తూ ఉన్నాను. అక్కడ కూడికల కొరకు వెళ్తున్నాను. దయచేసి వాక్యం వింటున్న ప్రియ బిడ్డలు, ఒక తండ్రిగా మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. ఆ ప్రాంతము, ఆ ప్రాంతపు ప్రజలు ఉజ్జీవింపబడులాగున కొద్ది రోజులు ఉంటాను. అన్ని రోజులు మంచి ఆరోగ్యంతో జరిగే ప్రతి కూడికలో కూడా దేవుని యొక్క అపారమైన కృప కుమ్మరించబడి ప్రజలు విడుదల పొందేటట్లుగా కార్యము చేయాలని మీరందరూ ప్రార్థించండి. వారందరూ మన బిడ్డలు, తెలుగు ప్రజలే కాబట్టి ప్రార్థించాలని మనవి చేస్తున్నాను. దైవ జనాంగమా, మార్చి మాసం 27, 2024 బుధవారం, రెండవ రాసుల గ్రంథము 6వ అధ్యాయములో ఉన్నటువంటి విషయాలే మీతో మాట్లాడుతూ ఉన్నాను. ప్రవక్త శిష్యులు చెప్పిన మాట మీకు చెప్తున్నాను. చూడండి, వాళ్ళు అంటున్నటువంటి మాట. ప్రవక్త గారు ఎలీషా వద్దకు వచ్చి, అయ్యా, నీ యొద్ద మాకున్న స్థలము ఇరుకుగా ఉన్నది అని. ప్రవక్త ఇరుకైన స్థలమైన సంతోషంగా బ్రతుకుతున్నాడు. ప్రియులారా, ఈ రోజున చాలామంది ఇరుకైన స్థలాన్ని అంగీకరించడం లేదు. ఆ ఇరుకైన స్థలంని చూసి పెద్దది చేసుకోవాలని ప్రాకులాడుతూ ఉన్నారు. శిష్యులు అంటున్నారు, ఇది మాకు ఇరుకుగా ఉందని. ప్రవక్తకు అదేమి ఇరుకు అనిపించడం లేదు. ఒక స్థలం అవసరం ఉండటానికి, ఓ స్థలం అవసరం తల దాచుకోవటానికి. అయితే యేసు ప్రభుల వారు అన్నారు కదా, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలున్నాయి, మనుష్య కుమారుడు తల వాల్చుకోవటానికి చోటు లేదని చెప్పాడు కదా. కాబట్టి దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ప్రియులారా, సర్వోన్నతుడైన దేవుడు మనకిచ్చిన స్థలం చాలు. మనం దురాశపరులై ఇంకా ఇంకా అనేటటువంటి ఆలోచనల్లోకి వెళ్లకుండా ఇచ్చిన ఈ స్థలాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను ప్రభువా అనే మంచి హృదయాన్ని మనం కలిగి ఉండాలి. ప్రియులారా, స్థలం గురించి మాట్లాడుతూ ఉన్నాను. ప్రభు అంటున్నాడు, మోషే, ఈ స్థలము పరిశుద్ధమైనదని, అయితే వీరున్న స్థలము ఇరుకైనది అని అంటూ ఉన్నారు. అక్కడ మోషేతో చెప్పులు విడవమని చెప్పిన మాటకు అసలైనటువంటి ఆలోచన ఏమిటో ప్రభు మనకు తెలియపరిచాడు. రెండవది వాక్యంలో చదువుకున్నట్లయితే దావీదు గారు ఒక స్థలమును గురించి మాట్లాడుతూ ఉన్నారు.
ప్రవక్త శిష్యులు మేమున్న స్థలం ఇరుకని చెప్పారు. దావీదు భక్తుడు అంటున్నారు, మీరు 16వ అధ్యాయం కీర్తనలు 5-6 వచనాల్లో చదువుకున్నట్లయితే వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. ఎంత గొప్ప మాట! సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి నా స్వాస్థ్య భాగము అంటున్నాడు. అంటే నేను సొంతంగా సంపాదించుకున్న నా భాగము మీరు, నా స్వాస్థ్యము అంటే సొంత ఆస్తి. రెండవది, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. నా స్వాస్థ్య భాగమును, నా పానీయ భాగమును యెహోవా మీరే కాపాడుచూ ఉన్నారు అని చెప్పి మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను. మనోహర స్థలములలో అని చెప్పాడు. ఎంత గొప్ప మాట! మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను అని అంటున్నాడు. ప్రియులారా, గమనించాలి. మనోహరమైన స్థలము ఏది అంటే, నేను ప్రభుని ఎరగక మునుపు నేను జీవించిన స్థలము శాపముతో, పాపముతో, అక్రమాలు, అన్యాయాలు, అరాచకాలతో నిండి ఉండేది. ప్రభుని సొంత రక్షకుడుగా నేను ఎరిగిన తరువాత, ఆయన పవిత్రమైన రక్తంతో కడగబడ్డ తరువాత నన్ను ఒక స్థలమునకు నడిపించాడు ఆయన. దాని పేరు సంఘం. అది మనోహర స్థలం. అక్కడ దేవుని స్తుతించడం నేర్చుకున్నాను, పాడడం నేర్చుకున్నాను. అక్కడ దేవుని యొక్క కట్టడలు నేర్చుకున్నాను, ప్రార్థించడం నేర్చుకున్నాను, ప్రభుతో మాట్లాడడం నేర్చుకున్నాను. ఎంత మనోహరమైన స్థలం! అలాగే ఆ స్థలములో నేను నివాసము చేస్తూ కన్నుమూసిన ఎడల నా దేవుడు ఈ స్థలంలో నుండి మరొక్క స్థలానికి తీసుకువెళతాడు. దాని పేరు మధ్య ఆకాశం. అక్కడ ప్రభుని నేను ఆత్మరూపేణా చూడొచ్చు, ప్రభుతో నేను కలవచ్చు. ఇక్కడ భూమి మీద నేను పరోక్షంగా ప్రభుల వారిని చూస్తూ విశ్వసిస్తూ ఉన్నాను. ఎంతో ఆనందం నాకిక్కడ మనోహరముగా ఉన్నది. అయితే ఇక్కడ నుండి మధ్య ఆకాశానికి వెళ్ళిన తరువాత ఇంకెంత ఆనందము, ఇంకెంత మనోహరంగా ఉంటుంది. అక్కడ నుండి పరలోకానికి కూడా ప్రభు తీసుకెళతాడు. అక్కడ ప్రభుల వారు నూతన ఆకాశం, నూతన భూమి, నూతన యెరూషలేము పట్టణం, పరలోకం, ఇవన్నీ కూడా ప్రభు నాకు చూపెడతాడు. ఎంత మనోహరమైన ప్రదేశాలవి! ఏ మనుషుడు దాన్ని ఊహించలేడు, దాన్ని గూర్చి చెప్పలేడు. ఏ మనుషునికి మాటలు లేవు దాన్ని వర్ణించటానికి. అంత గొప్ప స్థలానికి ప్రభు నన్ను తీసుకెళతాడు. భక్తుడా మాట అంటాడు, మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించను. స్థలములలో బహువచనం, నాకు పాలు ప్రాప్తించను. ఈ రోజున ఒకవేళ భూమి మీద మనకున్న స్థలము ఇరుకు కావచ్చు, అయితే ఆ కృపగల దేవుడు మనకు చూపెట్టిన మనోహర స్థలంలో, మందిరంలో జాగ్రత్తగా మనముంటే ఆ కృపగల దేవుడు మనోహర స్థలములలోకి మనల్ని తీసుకొని వెళ్తాడు. అక్కడ సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని మనోహరమైన స్థలంలో ఎంతో సంతోషించేటట్టుగా, ఆనందించేటట్టుగా ఆ వర్ణన నా చేత కాదు. ఆ సంతోషాన్ని నేను వివరించలేను, ఆ ఆనందాన్ని నేను వివరించలేను. అది ఉప్పొంగిపోయే ఆనందం, సంతోషం, పెళ్ళుబుకి ఆ సంతోషం. దైవ జనాంగమా, అటువంటి శ్రేష్టమైన స్థలము కొరకు ఈ భూమి మీద ఎంత ఇరుకైనా మనము సహించాలి. మానవ జీవితము ఇరుకుతో కూడిందే అంటే దానర్థం నీ జీవన శైలిలో ఎన్నో అనారోగ్యాలు ఉండొచ్చు, ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు, అవమానాలు ఉండొచ్చు, నిందలు ఉండొచ్చు, దూషించచ్చు, ద్వేషించచ్చు. అయ్యో, ఈ లోకంలో బ్రతికే కాలం చాలా ఇరుకనిపించవచ్చు. ఏమిటి ఈ ఇబ్బంది? ఎందుకు నాకు ఈ అవమానం? ఎందుకు నాకు ఈ ఆర్థిక ఇబ్బంది? ఎందుకు నాకు ఈ వస్త్రహీనత?
ఈ ఇరుకైన స్థలాన్ని చూసి బాధపడకు. మనోహరమైన స్థలాన్ని ప్రభు ఇవ్వబోతూ ఉన్నాడు. దాని కొరకు ఈ ఇరుకుని సహించు. సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి ప్రేమించు. ఆ కృపగల దేవుడు ఒక్కరోజున అక్కడికి మనల్ని తీసుకెళతాడు. దేవుడు మీకు ఆ జ్ఞానమును ప్రసాదించి నడిపించునుగాక. ఆమెన్. ఆమెన్.